Hello everyone, this is Prabhakar Chouti. Welcome to the Choutis Economy. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు దాదాపుగా అన్ని తెలుగు లీడింగ్ న్యూస్ పేపర్స్లో కానీ, ఇంగ్లీష్ న్యూస్ పేపర్స్లో కానీ, దాంతోపాటుగా తెలుగు వార్తలను ప్రసారం చేసేటటువంటి చాలా రకాలైనటువంటి ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియాలో టీఎస్పీఎస్సీ చైర్మన్కు సంబంధించినటువంటి చర్చ చాలా బలంగా వస్తుంది. అండ్ అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం టీఎస్పీఎస్సీ చైర్మన్గా రిటైర్డ్ డీజీపీ మహబూబ్ నగర్కి అంటే రిటైర్డ్ జీ డీజీపీ అయినటువంటి మహేందర్ రెడ్డి గారిని నియమించబోతున్నట్టు సమాచారం అందింది. ఈయనను చైర్మన్గా నియమించాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఒక నోట్ పంపడం, సో ఆయనను చైర్మన్గా నియమించడానికి చకచక ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే దాదాపుగా ఇప్పుడు మనము దీంట్లో భాగంగానే ఈరోజు అంటే very soon T S P S C board constitute కాబోతున్నది, chairman as well as the members అందరు కూడా. దాంట్లో భాగంగానే ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ప్రశ్నలలో ఒకటి, రిటైర్డ్ డీజీపీ గారి యొక్క పదవీ కాలం ఎన్ని రోజులు ఉండబోతుంది. రెండోది, ఇప్పుడు కనుక చైర్మన్ మెంబర్స్ కాన్స్టిట్యూట్ అయితే రాబోయేటటువంటి ఎగ్జామినేషన్స్కి సంబంధించి ఎంత టైం ఉండబోతుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్. చాలామంది చైర్మన్ అండ్ మెంబర్స్ నియమించబడిన తర్వాత మాత్రమే తమ ప్రిపరేషన్ కొనసాగించాలి అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా చదువుకోవడానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. బట్ అశోక్ నగర్లో కానీ ఉస్మానియా యూనివర్సిటీలో కానీ మీరు రాష్ట్రమంతా ఉన్నటువంటి స్టడీ హాల్స్ని కనుక గమనిస్తే కంప్లీట్గా ఫిలప్ అయిపోయినాయి. చాలామంది విద్యార్థులు ఇప్పుడు ప్రిపరేషన్లోకి వచ్చేసారు. దాంతోపాటుగా గ్రూప్ టూ ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు, ఎందుకంటే రెండు సార్లు పోస్ట్ పోన్ అయినటువంటి ఎగ్జామ్ గురించి హయ్యెస్ట్ మెంబర్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్ గ్రూప్ టూ ఎగ్జామ్. తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి డేట్ ఎప్పుడు ఉండొచ్చు అనేది చాలామంది అడుగుతున్నారు. అండ్ గ్రూప్ వన్ పరిస్థితి ఏంది, నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, కొత్త నోటిఫికేషనా పాత నోటిఫికేషనా, అసలు ఉన్న నోటిఫికేషన్కి అడిషనల్ నోటిఫికేషనా, ఎట్లా జరగవచ్చు అనేది ఒకటి. తర్వాత group four J L and gurukul రిజల్ట్స్కి సంబంధించినటువంటి పరిస్థితి ఏంటి అనేది కూడా చాలామంది అడుగుతున్నారు. సో దాంట్లో కంటే వెళ్ళడానికంటే ముందు ఒక్కసారి టీఎస్పీఎస్సీ చైర్మన్కి సంబంధించి ఏ ఏ న్యూస్ పేపర్స్లలో ఏమేమి రాశారు అనేది ఒకసారి చూద్దాం. సో ఒకటి, టీఎస్పీఎస్సీ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి, మరో ఇద్దరు పేర్లు పరిశీలించినటువంటి స్క్రీనింగ్ కమిటీ, గవర్నర్ ఆమోదానికి ప్రభుత్వ సిఫారసు. ఒకసారి ప్రభుత్వం ఒక పేరు ఫైనలైజ్ చేసిన తర్వాత గవర్నర్ గారికి పంపితే governor cannot deny it. Okay, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను, అంటే ఆదేశం అనద్దు దీన్ని, కాన్స్టిట్యూషనల్గా దీన్ని ఏమంటారంటే ఎయిడ్ అండ్ అడ్వైజ్ అని చెప్పేసి అంటారు. ఓకే, సలహాలు సూచనలు అని చెప్పేసి అంటారు. ఈ సూచనలను ఖచ్చితంగా governor is bound to accept, అంటే ఒకవేళ గవర్నమెంట్ కనుక పంపి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ పర్టికులర్ మహేందర్ రెడ్డి గారే టీఎస్పీఎస్సికి చైర్మన్గా ఉండబోతున్నారు. సెర్చ్ కమిటీ సూచనల మేరకు మాజీ డీజీపీ పేరు ఎంపిక, సభ్యులకు సంబంధించి దరఖాస్తుల పరిశీలన కొలకి నియామక ఉత్తర్వులు వస్తాయంటున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగ వర్గాలు. కమిషన్ ఏర్పాటైతే పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటన ప్రక్రియలు వేగవంతమని చెప్పేసి. ఓకే, సో ఇది ఈనాడు పేపర్లో ఇచ్చిర్రు, ఇది సాక్షి పేపర్లో ఇచ్చినటువంటి వార్త అండి. ఓకే, ఇది సాక్షికి కొనసాగింపుగా ఇచ్చినటువంటి వార్త. ఇది ఆంధ్రజ్యోతిలో టీఎస్పీఎస్సీ చైర్మన్గా రిటైర్డ్ డీజీపీ మాజీ ఐపీఎస్ పేరును గవర్నర్ ఆమోదం కోసం పంపిన ప్రభుత్వం. విదేశీ పర్యటన నుండి రాగానే టీఎస్పీఎస్సీపై దృష్టి పెట్టిన సీఎం. చైర్మన్ పైకి చైర్మన్ పదవికి యాభైకి పైగా దరఖాస్తులు, సభ్యుల పదవులకు మూడు వందల ఇరవై దరఖాస్తులను పరిశీలించినటువంటి సెర్చ్ కమిటీ. సో సెర్చ్ కమిటీలో చీఫ్ సెక్రటరీ గారు మెయిన్గా మరి ప్రధాన పాత్ర పోషించేటటువంటి అవకాశం అనేది ఉన్నది. సో దాని తర్వాత టైమ్స్ ఆఫ్ ఇండియాలో ex D G P Mahender gets C M nod to head T S P S C అని చెప్పేసి టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక వార్త వేసారు. దీంట్లో ఒక ముఖ్యమైనటువంటి పారాగ్రాఫ్ ఇచ్చిండు. If you can go through with this paragraph, an officer of nineteen eighty six I P S batch, Reddy served as D G P of Telangana for four years and retired in December two thousand twenty twenty two. Okay, so if he is appointed, sixty one year old Reddy will serve as T S P S C chairman for a period of eleven months as the maximum age limit for chairman and members of the T S P S C is sixty-two years. అంటే ఏమంటున్నాడు, టీఎస్పిఎస్సి చైర్మన్కి కానీ, ఓకే, టీఎస్పిఎస్సి చైర్మన్కి కానీ, తర్వాత టీఎస్పిఎస్సి మెంబర్కి కానీ మ్యాక్సిమం ఏజ్ టెన్యూర్ అని అంటారు దీన్ని. టెన్యూర్ ఎంత ఉంటుంది అంటే six years or sixty two years. అంటే ఒకసారి అపాయింట్ అయిన తర్వాత ఈ రెండిట్లల్లో ఏది ఎర్లీ అయితే అది ఎర్లియర్. ఎర్లియర్ అంటే ఏంటి, ఆరు సంవత్సరాలు ముందు వస్తేనేమో ఆరు సంవత్సరాలు ఉంటారు, లేదా సిక్స్టీ టూ ఇయర్స్ కనుక రీచ్ అయ్యారు అనుకోండి ఆటోమేటిక్గా అతను రిటైర్ కావాల్సి వస్తుంది. సో ఇప్పుడు already sixty one years one month D G P Mahender Reddy గారు పదవిలో ఉంటారు. ఎందుకంటే ఒకసారి ఆయన డేట్ ఆఫ్ బర్త్ కనుక మనం గమనిస్తే వికీపీడియాలోకి వెళ్ళినాం, వికీపీడియాలో సో ఆయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి మనకు December three nineteen sixty two, అంటే రీసెంట్గానే ఆయన మరి బర్త్డే కంప్లీట్ చేసుకున్నాడు. కాబట్టి పదకొండు నెలలు ఒకవేళ కనుక ఇతను నియమించబడితే పదకొండు నెలలు ఇతను చైర్మన్గా ఉండేటటువంటి అవకాశం అనేది ఉన్నది. దాని తర్వాత కొత్త చైర్మన్ను మళ్ళీ నియమించడం అనేది జరుగుతుంది. సో ఈయన ఎన్ఐటి వరంగల్ నుండి సివిల్ ఇంజనీరింగ్లో ఈయన మరి ఇంజనీరింగ్ చేసిండు. దాని తర్వాత ఎంటెక్ వచ్చేసి Indian Institute of Technology in Delhi నుండి చేసిండు. సో టెక్నాలజికల్గా టెక్నికల్గా కొంత సౌండ్ ఉన్నటువంటి వ్యక్తిని మరి తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ఈయన జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ నుండి రెండు వేల ఇరవైలో ఈయన పిహెచ్డి కూడా చేయడం జరిగింది. So is a doctorate basically I P S officer. Okay, so దాని తర్వాత ఒక్కసారి మనం Telangana State Public Service Commission article three one six కనుక చూసుకుంటే దాంట్లో పాయింట్ నెంబర్ టూ చూడండి. A member of a public service commission shall hold office for term of six years from the date on which he enters upon his office or until he attains in the case of the union commission the age of sixty five years. అంటే ఒకవేళ యూపీఎస్సి కనుక అయితే మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ లేదా సిక్స్ ఇయర్స్. ఒకవేళ in case and in the case of state commission or joint commission the age of sixty two years whichever is earlier. అది చైర్మన్కి కానీ మెంబర్లకు కానీ ఏది ముందైతే అది అప్లికేబుల్ అవుతుంది. సో ఇది యూపీఎస్సి వెబ్సైట్ అండి, Union Public Service Commission website. Union Public Service Commission వెబ్సైట్లో కూడా పాయింట్ నెంబర్ టూ సేమ్ ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగం అనేది ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థలకు ఒకటే ఉంటుంది కాబట్టి అదే ఉంటుంది. దాని తర్వాత Telangana Public Service Commission commissions regulations అని చెప్పేసి మనము ఆంధ్రప్రదేశ్ నుండి విడిపోయేటటువంటి క్రమంలో మరి విభజన చట్టాన్ని ఆధారంగా చేసుకొని, రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను కాన్స్టిట్యూట్ చేయడానికి కొన్ని రెగ్యులేషన్స్ని తీసుకురావడం అనేది జరిగింది. అంటే సెక్రటరీ ఎవరు ఉండాలి, అండర్ సెక్రటరీ ఎవరు ఉండాలి, అడిషనల్ సెక్రటరీ ఎవరు ఉండాలి, చైర్మన్ డ్యూటీస్ ఏంటి, ఇవన్నీ కూడా మన టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో మీరు ఓపెన్గా చేస్తే దొరికిపోతాయి. సో ఆ రకంగా టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి చైర్మన్ గురించి, మెంబర్స్కి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా మనకు టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో ఉన్నది. సో వీటన్నిటిని పరిశీలించిన తర్వాత మనకు అర్థమైనటువంటి అంశం ఏంటి అని అంటే టీఎస్పీఎస్సీ చైర్మన్ గారు ఒకవేళ డీజీపీ మహేందర్ రెడ్డి కనుక నియమించబడితే లెవెన్ మంత్స్, సో ఈ he is going to okay eleven months. ఇక్కడ మీరు ది హిందూలో కూడా అదే ఇచ్చిండు, retired D G P Mahender Reddy's name sent to governor for T S P S C chief post, again a question mark. So దాంట్లో టీఎస్పీఎస్సీలో ఏం జరిగింది అన్ని పేపర్లలో సేమ్ రాసిరండి. టీఎస్పీఎస్సీ అంటే చైర్మన్తో పాటు లెవెన్ మెంబర్స్ ఉండాలి, వాళ్ళ ఎలిజిబిలిటీ కండిషన్స్ ఏంటి, లీకేజ్ జరిగింది, అట్లా గందరగోళ పరిస్థితులు ఉండి అందుకోసమే రిటైర్డ్ డీజీపీని తీసుకొస్తున్నారు. ఇట్లా చాలా రకాలైనటువంటి అంశాలు సేమ్ తీసుకురావడం అనేది జరిగింది. మళ్ళీ అవన్నీ మనం చదవాల్సినటువంటి అవసరం లేదు. ఓవరాల్గా ఒకవేళ మహేందర్ రెడ్డి గారు కనుక చైర్మన్గా నియమింపబడితే లెవెన్ మంత్స్ Eleven months is going to assume the office as the chairman of the Telangana State Public Service Commission. ఎందుకు లెవెన్ మంత్స్కే తీసుకొచ్చారు? మరి ఫుల్ టర్మ్ ఉన్నటువంటి వ్యక్తిని తీసుకురావచ్చు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో తన జాబ్ క్యాలెండర్లో పేర్కొన్నట్టుగా డిసెంబర్ నాటికి, అంటే వచ్చేటటువంటి డిసెంబర్ తొమ్మిదవ తేదీ నాటికి డిసెంబర్ తొమ్మిదవ తేదీ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలను కంప్లీట్ చేస్తా అని చెప్పేసి చెప్పింది. ఏ ఉద్యోగాలకు చేస్తుందనేది తెలియదు. ఈ రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి కంప్లీట్ నోటిఫికేషన్స్, ఎగ్జామ్ డేట్కి సంబంధించినటువంటి అంశాలు అండ్ ప్యాటర్న్స్కి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఈ చైర్మన్ గారే నిర్ణయించబోతున్నారు అనేది వాస్తవం. సో అక్కడి వరకు కంప్లీట్గా ఒక పర్ఫెక్ట్ పర్సన్ అంటే అంతలోపు ఇంకొక పర్సన్ను, ఓకే, ఇంకొక సమర్థవంతమైనటువంటి పర్సన్ను ఇక్కడ నియమించవచ్చు అనేది ప్రభుత్వం యొక్క మరి ఆలోచన కావచ్చు. దీంట్లో భాగంగా ఒకవేళ చైర్మన్ కనుక గవర్నర్కి పంపారు కాబట్టి ఇమీడియట్గా కూడా యాక్సెప్ట్ చేయొచ్చు. ఈరోజు రేపు కూడా చైర్మన్గా డీజీపీ మహేందర్ రెడ్డిని నియమిస్తూ ఉత్తర్వులు కూడా రావచ్చు. ఎందుకంటే ప్రభుత్వం తలుచుకున్నది అంటే ఇమీడియట్గా అయిపోతుందండి. ఇన్ని రోజులు జరిగినటువంటి ప్రక్రియ ఏంటి అని అంటే ప్రభుత్వం డిసైడ్ కాలేకపోవడంలోనే జాప్యం జరుగుతుంది ఎప్పుడైనా కూడా. గవర్నర్ గారు మన చైర్మన్ మెంబర్స్ యొక్క రాజీనామాను ఆమోదిస్తూ ఆమె కొన్ని వ్యాఖ్యలు చేసి ఏమని, నేను ఒక్కరోజు కూడా ఆపలేదు, ప్రభుత్వం నుండి నేను రిప్లై అడిగాను, ఆ క్లారిటీ రాగానే నేను ఇమ్మీడియట్గా చైర్మన్ మెంబర్స్ యొక్క రిసిగ్నేషన్ అక్సెప్ట్ చేశానని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఎప్పుడైనా కూడా ప్రభుత్వం కనుక డిసైడ్ అయితే అవి రిజల్ట్స్ కానీ, పరీక్ష తేదీలు కానీ, నోటిఫికేషన్లు కానీ, అపాయింట్మెంట్ కానీ ఇమీడియట్గా జరిగిపోతాయని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో గవర్నమెంట్ డిసైడ్ అయింది, గవర్నర్ గారికి నోటు పంపింది కాబట్టి chairman will be appointed very soon, within two three డేస్లో కూడా కావచ్చు, ఈ రోజు కూడా కావచ్చు. తర్వాత మెంబర్స్ కూడా అపాయింట్ అవుతారు. మెంబర్స్ కూడా అపాయింట్ అయిన తర్వాత సో tspsc కి కొత్త బోర్డు వస్తుంది కాబట్టి వాళ్ళు ఒక రెండు మూడు రోజులు టైం తీసుకొని విద్యార్థుల యొక్క కన్సర్న్స్ని అడ్రస్ చేయాల్సినటువంటి ఆస్కారం అనేది ఉంది. దాంట్లో భాగంగానే మొదటి అంశం ఏంటి అని అంటే చాలామంది ఎదురు చూస్తున్నటువంటి రిజల్ట్స్, గ్రూప్ ఫోర్ గురించి చాలామంది గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు. దాని తర్వాత గురుకుల రిజల్ట్స్ గురించి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. జేఎల్ రిజల్ట్స్ గురించి, ఇంకా కొంత రిజల్ట్స్ గురించి ఎదురు చూస్తున్నారు. ఈ రిజల్ట్స్ ఎప్పుడు రావచ్చు? చైర్మన్ మెంబర్స్ రాగానే రిజల్ట్స్ వచ్చేటటువంటి ఆస్కారం అనేది ఉన్నదా? సో గురుకుల్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి రీసెంట్గా హైకోర్టులో హియరింగ్కి వచ్చింది, నిన్న కూడా హియరింగ్కి వచ్చింది, కేసు ఫైల్ చేసినటువంటి వాళ్ళు కూడా వచ్చారు. బట్ గురుకుల్ రిక్రూట్మెంట్ కానీ గ్రూప్ ఫోర్ కానీ ఎందుకు ఆగింది అని అంటే, ఒకటి బోర్డు లేకపోవడం, రెండు హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేయాలి అని చెప్పేసి హారిజంటల్ రిజర్వేషన్కు సంబంధించి ఇంతకుముందు మీ అందరికి తెలుసు, గ్రూప్ వన్ మీద హైకోర్టు తీర్పిచ్చింది హారిజంటల్ అమలు చేయమని, తర్వాత గ్రూప్ ఫోర్ మీద హైకోర్టు తీర్పిచ్చింది. దాంతోపాటుగా గురుకుల్ రిక్రూట్మెంట్ బోర్డులో కూడా సూచనాప్రాయంగా చెప్పింది, ఆర్డర్ ఇవ్వలేదు కానీ సూచనాప్రాయంగా మీరు ఇక్కడ హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేయడానికి చర్యలు తీసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లనే మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ తెలంగాణలో రిక్రూట్మెంట్ జరిగినటువంటి ప్రతి ఎగ్జామ్కి కూడా హారిజంటల్ రిజర్వేషన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పింది. హారిజంటల్ రిజర్వేషన్ అంటే ఏంటి, వర్టికల్ రిజర్వేషన్ అంటే ఏంటి, దాన్ని ఎట్లా అమలు చేయాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏంటి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జియో నెంబర్ సెవెంటీ సెవెన్ ఏం చెప్తుంది, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ చాలా క్రిస్టల్ క్లియర్గా ఇంతకుముందే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవరికైనా హారిజంటల్ రిజర్వేషన్ అంటే ఏంటి అనేది కనుక డౌట్ ఉంటే, వర్టికల్ రిజర్వేషన్ మీద డౌట్ ఉంటే, ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చినటువంటి జియో నెంబర్ సెవెంటీ సెవెన్ మీద కనుక డౌట్ ఉంటే, రోస్టర్ పాయింట్స్ మీద కనుక డౌట్ ఉంటే, సో మన వీడియోలో ఒకసారి మీరు సెర్చ్ చేయండి, దాంట్లో మీకు కనిపిస్తుంది. ఓకే, సో హారిజంటల్ రిజర్వేషన్ మీద గురుకుల్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ టీఎస్పీఎస్సీ చైర్మన్ కానీ మెంబర్స్ కానీ ఏమైనా చేయొచ్చు అంటే వీళ్ళకి ఎట్లాంటి పవర్ లేదు. నార్మల్గా రిక్రూట్మెంట్ ప్రొసీజర్ ఎట్లా జరుగుతుంది అని అంటే, ప్రభుత్వం సబార్డినేట్ సర్వీస్ రూల్స్ నైన్టీన్ నైంటీ సిక్స్లో అపాయింట్మెంట్స్ ఎట్లా జరగాలి, ట్రాన్స్ఫర్స్ ఎట్లా జరగాలి, ప్రమోషన్స్ ఎట్లా జరగాలి, రిజర్వేషన్స్ ఎట్లా అమలు చేయాలి అని చెప్పేసి కొన్ని నియమాలు రూపొందించుకుంది. దాంట్లోనే subordinate service rules nineteen ninety six అంటాం. ఈ subordinate service rules nineteen ninety సిక్స్లో సెక్షన్ ట్వంటీ టూ ఏ అనేటటువంటిది రిజర్వేషన్ గురించి చెప్తుంది. దాంతోపాటు ఇంకా సింపుల్గా చెప్పాలంటే రోస్టర్ గురించి చెప్తుంది. సో ఈ రోస్టర్ పాయింట్లు ఒకటి రెండు మూడు నాలుగు అట్లా వంద వరకు ఉంటాయి ఫేజ్ వన్లో, మళ్ళీ వన్ నాట్ వన్ నుండి కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ రోస్టర్ విధానాన్ని రూపొందించిన తర్వాత ఈ రోస్టర్ విధానం అనేది వర్టికల్ రిజర్వేషన్ ఆధారంగా చేసుకొని రూపొందించినటువంటి రోస్టర్ ఇది. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే ఈ వర్టికల్ రిజర్వేషన్కి ఆధారంగా రూపొందించినటువంటి ఈ రోస్టర్ నార్మల్గా ఈ రోస్టర్ని ఆధారంగా చేసుకొని రకరకాల డిపార్ట్మెంట్స్లు ఏం చేస్తాయంటే ఇంటెంట్ను రెడీ చేస్తాయి. ఈ ఇంటెంట్స్ ఏం చేస్తాయంటే టీఎస్పీఎస్సికి ఇస్తారు. సో టీఎస్పీఎస్సికి వెళ్ళడానికంటే ముందు ఫైనాన్స్ అప్రూవల్ ఉంటుంది. ఓకే, లేదా టీఎస్పీఎస్సి ఒకసారి పరిశీలించిన తర్వాత కూడా ఫైనాన్షియల్ అప్రూవల్ వస్తూ ఉంటుంది, మాడిఫికేషన్స్ జరుగుతుంటాయి. ఒక్కసారి ఫైనాన్స్ అప్రూవల్ వస్తే అప్పుడు టీఎస్పీఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేసి ఎగ్జామ్ జరిపి స్క్రీనింగ్ చేసి సెలెక్షన్ చేసి గవర్నమెంట్కి ఇస్తే గవర్నమెంట్ అపాయింట్మెంట్స్ ఇస్తుంది. ఇది ప్రొసీజర్ నార్మల్గా. ఇప్పుడు ఇక్కడ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ మారిస్తే తప్ప రోస్టర్ పాయింట్స్ మార్చలేము. రోస్టర్ పాయింట్లు మారిస్తే తప్ప ఇప్పుడు డిపార్ట్మెంట్లు బ్రేకప్ వేకెన్సీస్ ఏవైతున్నాయో అవి టీఎస్పీఎస్సికి అందించలేవు. ఎందుకంటే గ్రూప్ టూ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ గ్రూప్ ఫోర్ కానీ గ్రూప్ వన్ కానీ ఇవన్నీ కూడా మల్టిపుల్ డిపార్ట్మెంట్స్కి జరిగేటటువంటి రిక్రూట్మెంట్స్. సో మల్టిపుల్ డిపార్ట్మెంట్స్కి జరిగేటటువంటి రిక్రూట్మెంట్స్ ఉన్నప్పుడు ఒక్కొక్క డిపార్ట్మెంట్ యొక్క రోస్టర్ పాయింట్ ఒక్కొక్క దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. ఆ క్రమంలో ఏమవుతుంది అని అంటే ఉమెన్ రిజర్వేషన్ అనేది ఎక్కువ జ ఎక్కువ వచ్చేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది. సో ఉమెన్కు థర్టీ త్రీ పర్సెంటేజ్ రిజర్వేషన్ అనేది కంపల్సరీ రావాలి అనేది ఒక ప్రిన్సిపల్ ఉంది. సో ఈ క్రమంలో రోస్టర్ పాయింట్లో ఉన్నటువంటి కొన్ని విధి విధానాల మూలంగా ఎక్కువ రిజర్వేషన్స్ కనిపించే వరకల్లా చాలామంది సుప్రీంకోర్టుకి వెళ్ళారు. Supreme court Rajesh Kumar Daria versus Union Public Service Commission కేసులో మరి తీర్పు ఇవ్వడం జరిగింది. Okay, so Union of India కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా జరిగినాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలంటే ఈ సబార్డినేట్ సర్వీస్ రూల్స్కు మార్పులు తీసుకురావాలి. ఆంధ్రప్రదేశ్ ఇట్లనే చేసి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ని తీసుకొచ్చి వాళ్ళు రీసెంట్గా నోటిఫికేషన్లు ఇచ్చారు. ప్రభుత్వం కూడా సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను మార్చి ఈ సబార్డినేట్ సర్వీస్ రూల్స్కి అనుగుణంగా కొత్త రోస్టర్ పాయింట్లు చేంజ్ చేసి సెక్షన్ ట్వంటీ టూ ఏను అమెండ్ చేసి చెప్తే అప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి tspsc కానీ, గురుకుల్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ, మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ, ఇంకా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కానీ ఈ రిజర్వేషన్స్ను పాటించడానికి ఒక బేస్ ఏర్పడుతుంది. లేకపోతే ఇప్పుడు tspsc ఇచ్చేటటువంటి ప్రతి నోటిఫికేషన్ కూడా మళ్ళీ కోర్టుకు వెళ్ళేటటువంటి ప్రమాదం అనేది ఉన్నది. సో ఇక్కడ రిజల్ట్స్కి సంబంధించినటువంటి అంశంలో గురుకుల్ రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ బోర్డు కానీ ఇంకా tspsc కానీ ఎట్లాంటి పవర్ లేదు. దీన్ని ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాలి. మనకు వచ్చిన సమాచారం ప్రకారం గవర్నమెంట్ కూడా ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి G O number seventy seven study చేస్తుంది అండ్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను అమెండ్ చేసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. అది ఎంత తొందరగా చేస్తే మన రిజల్ట్స్ ప్రక్రియ అంత వేగంగా నడుస్తుంది. కాబట్టి subordinate service rules nineteen ninety సిక్స్ను మార్చకుండా, రోస్టర్ పాయింట్స్ను మార్చకుండా గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ ఇవ్వడం అనేది almost impossible. Gurukul recruit gurukul results ఇవ్వడం అనేది కూడా ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. జేఎల్ రిజల్ట్స్ ఇవ్వడం అనేది కూడా ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. సో ఇవన్నీ ఎప్పుడు వస్తాయి అంటే గవర్నమెంట్ ఒక స్టెప్ ముందుకేసి సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను మార్చిన రోజు రిజల్ట్స్ వస్తాయి. ఒకవేళ మరి మార్చిన తర్వాత మళ్ళీ బ్రేకప్ వేకెన్సీస్ని మార్చాలి కదంటే మార్చాలి, మరి మార్చకుండా రిజల్ట్స్ ఇవ్వడానికి లేదు. అది మార్చాలి అని అంటే గవర్నమెంట్ ఒక అడిషనల్ సవరణతో కూడుకున్నటువంటి కొరజెండంను తీసుకురావాల్సినటువంటి ఆస్కారం అనేది ఉంటుంది. అది ఏం చేస్తారు అనేది టెక్నికల్గా, లీగల్గా ప్రభుత్వం ఇన్ the process అది ఏం చేస్తారనేది చూద్దాం. సో ఇది రిజల్ట్స్కి సంబంధించి ఎందుకు ఆగినవి అని అంటే ఈ పర్టికులర్ కాంటెక్స్ట్లో ఆగి ఉండొచ్చు. ఇంకా కొన్నిటికి ఈ హారిజంటల్ రిజర్వేషన్ సమస్య లేకున్నా, అంటే ఓన్లీ ఉమెన్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్కు ఉన్నాయి కదా, అక్కడ కమిషన్ సభ్యులు చైర్మన్ కం సంపూర్ణంగా ఉన్నప్పుడే రిజల్ట్స్ ఇవ్వడానికి సాధ్యమయ్యేది ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తిని సెలెక్షన్ చేసేటప్పుడు బోర్డు యొక్క కంప్లీట్ కోరం ఉండాలి, లేకపోతే సెలెక్షన్ ప్రక్రియలో నాన్ ట్రాన్స్పరెంట్ విధానాలు, బయాస్డ్ విధానాలు ఉంటాయి అనేటటువంటి ఉద్దేశంతో చైర్మన్ మెంబర్స్ ఉండాలి అని చెప్పేసి చెప్తారు. సో రిజల్ట్స్కి సంబంధించి అది. తర్వాత గ్రూప్ వన్కి సంబంధించి మరి ఏం జరుగుతుంది అనేది చాలామంది అడుగుతారు. గ్రూప్ వన్ కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్లో మేనిఫెస్టోలో పేర్కొన్నట్టుగా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి పేర్కొన్నారు, ఫేజ్ వన్ నోటిఫికేషన్. మరి ఇంతకుముందు ఉన్నటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏం చేస్తారు అని అంటే దీని మీద ఇంతవరకు స్పష్టత అయితే లేదు. చైర్మన్ మెంబర్స్ వచ్చిన తర్వాతనే దీని మీద స్పష్టత వస్తుంది. ఎందుకంటే మనం ఎన్ని రకాల అజంప్షన్స్ వేసుకున్నా సరే ఈ అజంప్షన్స్ ఈ అజంప్షన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ ఎవరు ఇవ్వాలి అని అంటే ఒక అథారిటేటివ్ బోర్డు కానీ ఒక అథారిటేటివ్ వ్యవస్థ కానీ ఆన్సర్ ఇవ్వాలి. సో గ్రూప్ వన్ మీద నిర్ణయం తీసుకునేది చైర్మన్ అండ్ మెంబర్స్ కాబట్టి చైర్మన్ అండ్ మెంబర్స్ వచ్చిన తర్వాత పాత గ్రూప్ వన్ ఏం చేస్తారు? పాత గ్రూప్ వన్ కొనసాగిస్తూ ప్రిలిమినరీ పరీక్ష మళ్ళీ పెడతారా, లేదా దీనికి ఇంకా కొన్ని పోస్టులు యాడ్ చేసేసి అడిషనల్ నోటిఫికేషన్ ఇస్తారా, లేదా రెండవది ఇప్పుడు ఈ పాత గ్రూప్ వన్లో కూడా బ్రేకప్ వేకెన్సీస్ని ఖచ్చితంగా మార్చాలి, లేదా ఈ పాత నోటిఫికేషన్ రద్దు. నేను ఇవన్నీ అజంప్షన్స్ చెప్తున్నా, స్టేట్మెంట్లు చెప్పట్లేదు. ఒకవేళ పాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు చేసి ఈ పోస్టులను కూడా కొత్త నోటిఫికేషన్లో కలిపి మరి సరికొత్త నోటిఫికేషన్ ఇస్తారా, ఏం చేస్తారు అనేటటువంటి అంశంలో ఇప్పటికైతే ఎట్లాంటి క్లారిటీ లేదు. Even I don't want to comment on this particular issue because commission తీసుకునేటటువంటి నిర్ణయమే అథారిటేటివ్ నిర్ణయం కాబట్టి ఈ అజంప్షన్స్ అన్నిటిని కూడా పక్కన పెట్టినట్టయితే మరి డేట్ రాకుండా కొత్త నోటిఫికేషనా పాత నోటిఫికేషనా తెలియకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చా? ఒక్కసారి ఒకవేళ ఫిబ్రవరిలో కనుక గ్రూప్ వన్కి సంబంధించినటువంటి డేట్ ఇచ్చింది అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆరు నుండి ఎనిమిది నెలల సమయమే ఉంటుంది. ఇక మెయిన్స్కి అయితే అసలే సమయం ఉండదు, ప్రిలిమ్స్కే ఉంటుంది, మెయిన్స్కి మధ్యలో మూడు నుండి నాలుగు నెలల సమయం ఉంటుంది. మరి ఇంత షార్ట్ టైంలో ప్రిలిమినరీ కమ్ మెయిన్స్ ప్రిపేర్ కావడం సాధ్యం అంటే పాత స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో సీరియస్ ఆస్పిరెంట్స్, సిన్స్ అంటే కన్సిస్టెన్సీగా చదివేటటువంటి ఆస్పిరెంట్స్ కొంత ముందుకెళ్ళొచ్చు. కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మధ్యలో గ్రూప్ వన్ చదివి మళ్ళీ ఆపేసినటువంటి వాళ్ళకి మాత్రం సాధ్యం కాదు. కాబట్టి ఈరోజే మీ మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మెయిన్స్ ఎట్లా ప్రిపేర్ కావాలి, ప్రిలిమినరీకి ఎట్లా ప్రిపేర్ కావాలి, మెయిన్స్కి ఎట్లా ప్రిపేర్ కావాలి, రెండు కలిపి ఎట్లా ప్రిపేర్ కావాలి అనేటటువంటి అన్ని అంశాలు కూడా నేను నెక్స్ట్ క్లాస్లలో చెప్తాను. ఖచ్చితంగా మీరు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ ఎవరైతే సీరియస్గా గ్రూప్ వన్ కొట్టాలనుకుంటున్నారో మీకు ఇంకా సమయం లేదు. ఇమీడియట్గా ఫిబ్రవరి కూడా వారం రోజులలో వస్తుంది కాబట్టి గ్రూప్ వన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. తర్వాత గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్లు ఎప్పుడు వస్తున్నాయంటే మ్యాక్సిమం ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కనుక చూస్తే ఫిబ్రవరి లోపలనే ఈ డేట్లకు సంబంధించి అంటే పరీక్ష తేదీలకు సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఫిబ్రవరి సెకండ్ వీక్ తర్వాత ఎప్పుడైనా లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు నిన్న రామ జన్మభూమికి సంబంధించినటువంటి ప్రాణప్రతిష్ఠ జరిగింది కాబట్టి ఇదే ఊపులో బీజేపీ ఖచ్చితంగా లోక్సభ ఎన్నికలకు పోవాలని ఖచ్చితంగా అనుకుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఎంతో కొంత ఆ యాడెడ్ అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. ఈ ఊపు పోకముందే ఎన్నికలకు పోవాలి అని అనుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా వెరీ సూన్ లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో ఈ వెరీ సూన్ వచ్చేటటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ మరి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వడానికి మరి ప్రాబ్లం అవుతుంది, ఎలక్షన్ కోడ్ వస్తుంది. కాబట్టి ఈరోజు కూడా ఈరోజు న్యూస్ పేపర్ కనుక మీరు చూస్తే బదిలీలన్నిటిని కూడా ఇమీడియట్గా చేపట్టాలి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మరి ఈరోజు ఏం చెప్పారంటే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా అంటే ఓటర్ల జాబితా నిన్న ఇచ్చిరు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ జరిగేటటువంటి గ్రూప్ టూ జరుగుతుందో జరగదో తెలియదు. కేంద్ర ప్రభుత్వం కూడా లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి బదిలీలు ఇమీడియట్గా చేపట్టాలి అని చెప్పేసి ఈరోజు ఈరోజు ఆదే ఆదేశించింది. కాబట్టి తెలంగాణ ఎన్నికల నోటిఫికేషన్ ఎట్లయితే సడన్గా వచ్చిందో కేంద్ర ఎన్నికల నోటిఫికేషన్ కూడా వస్తుంది. కాబట్టి ఫిబ్రవరి ఒకటో తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు కాబట్టి బడ్జెట్ అయిన వెంబడే మరి నోటిఫికేషన్ వచ్చేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది. కాబట్టి ప్రభుత్వం కూడా group one, group two, group త్రీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ నోటిఫికేషన్స్ కానీ, ఓల్డ్ నోటిఫికేషన్స్ సంబంధించినటువంటి తేదీల ప్రకటన కానీ, టీఎస్పిఎస్సి బోర్డుకు సంబంధించినటువంటి ప్రక్షాళన కానీ అన్నీ కూడా మరి ఫిబ్రవరి సెకండ్ వీక్ లోపలనే కంప్లీట్ చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉన్నది. కాబట్టి ఇమీడియట్గా మనకు డేట్లు కూడా వస్తాయి. కాబట్టి ఈ రోజు నుండే మీరు గ్రూప్ టూ ఎప్పుడు ఉండొచ్చు ఎగ్జామ్ అని అంటే మ్యాక్సిమం జూలై అండ్ ఆగస్టు తర్వాతనే మనకు group two and group three exam ఉండేటటువంటి అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరు వీటన్నిటిని గమనించిన తర్వాత మనకు వచ్చినటువంటి అజంప్షన్స్ ఏంటి అని అంటే జూలై ఆర్ ఆగస్టులోనే group two three exam and group వన్కి సంబంధించినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉండేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు ఆరు నుండి ఎనిమిది నెలల సమయం ఉన్నది. ఒక పరీక్షను సంపూర్ణంగా చదవడానికి, ఒక పరీక్షలో మనకు కావలసినటువంటి సబ్జెక్టు మొత్తాన్ని కూడా మనం నేర్చుకొని దాన్ని మళ్ళీ రెప్లికేట్ చేయడానికి కావాల్సినటువంటి సఫిషియంట్ టైము ఇప్పుడు ఉన్నది. కాబట్టి మళ్ళొక్కసారి మీరు డిలేకి తావివ్వకుండా ఈ రోజు నుండే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. గ్రూప్ టూకి సంబంధించి, గ్రూప్ త్రీకి సంబంధించి కూడా నేను మీకు క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. సో ఒక్కసారి మనము మొదట్లో వీడియో ఓకే, సో మొదలు పెట్టేటటువంటి క్రమంలో అనుకున్నది ఏంటి, ఇప్పుడు ప్రిపరేషన్కి ఎంత టైం ఉంది అనేది నేను ఇంతకుముందు చెప్పినాను. ఆరు నుండి ఎనిమిది నెలల సమయం మాత్రమే మీకున్నది. సో ఒక పరీక్షకు ఇంతకంటే తక్కువ టైం ఉంటే మాత్రం మీరు ప్రిపరేషన్కు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆరు నుండి ఎనిమిది నెలల సమయం మాత్రమే ఉంటుంది. తర్వాత చాలామంది అడిగేటటువంటి ప్రశ్న, ప్యాటర్న్ చేంజ్ అవుతుందా, సిలబస్ చేంజ్ అవుతుందా అని చెప్పి చాలామంది అంటారు. ఇప్పటికే మనం చాలా సంవత్సరాల నుండి పిల్లలందరూ కూడా ఎగ్జిస్టింగ్ సిలబస్ను చదివిరు. ఇప్పుడు సిలబస్ చేంజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ప్యాటర్న్ చేంజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ ప్రభుత్వం కనుక సిలబస్ చేంజ్ చేయాలి, ప్యాటర్న్ చేంజ్ చేయాలని అంటే కనుక ఇది మళ్ళొకసారి మోసం చేసినట్టే. చేంజ్ అవ్వదు, అదే ప్యాటర్న్ ఉంటుంది, అదే సిలబస్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ అదే సిలబస్ ఉండాలి. ఎందుకంటే రెండు సంవత్సరాల నుండి చదివి చదివి లీక్లు అయ్యి పోస్ట్పోన్లు అయ్యి ఇప్పటికే అందరూ ఆ సిలబస్ని చదివేసిరు కాబట్టి అదే సిలబస్ ఉంటుంది, అదే ప్యాటర్న్ ఉంటుంది. అది కనుక ఉండకపోతే we will fight back. Okay, so ఇప్పుడు విద్యార్థులు ఈ సిలబస్ గురించి ఆలోచించకుండా, ప్యాటర్న్ గురించి ఆలోచించకుండా, tspsc చైర్మన్ మెంబర్స్ ఎవరు వస్తారని చెప్పేసి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా, లోక్సభ ఎన్నికలు ఎప్పుడు వస్తాయని కాన్సన్ట్రేషన్ చేయకుండా, నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు వస్తుందని కాన్సన్ట్రేషన్ చేయకుండా, ఓవరాల్గా మీరు ఈరోజు చేయాల్సినటువంటి పని ఏంటి అని అంటే start your preparation, start your preparation. So మీ దగ్గర ఉన్నటువంటి ఏకైక డిసిషన్ మేకింగ్ ఏంటి అంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం. మిగతా అంశాలన్నీ కూడా ఇవన్నీ సర్కిల్ ఆఫ్ కన్సర్న్, అంటే మీకు ఒక కన్సర్న్ ఉంటుంది కానీ సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ కాదు. మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. చైర్మన్ ఎవరిని పెట్టాలి, మెంబర్స్ని ఎవరు పెట్టాలి అనేది we cannot influence. It is the decision of the government. Date ఎప్పుడు రావాలి అనేది కూడా we can only have the concern. So మీరు ఇవన్నీ ఏం చేయలేరు, మీరు చేయాల్సిందల్లా ప్రిపరేషనే. So start your preparation. Okay, రేపటి నుండి రెగ్యులర్గా మన ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. రెగ్యులర్గా మనం యూట్యూబ్లో ఏ అంశాల మీద ఎట్లా చదవాలి, మీరు మెయిన్ ఎట్లా చదవాలి, ప్రిలిమ్స్ ఎట్లా చదవాలి, గ్రూప్ టూకి ఎట్లా స్టా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఇవన్నీ అంశాలను కూడా నేను రెగ్యులర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో కాబట్టి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. I will be obliged to answer all your queries. Okay, thank you all. Have a great day.